ఆధ్యాత్మిక మిత్రులందరికీ కూడా మీ yoganadha sharma శుభాభివందనాలు. MYS Astro BhavishyaDarshini. మిత్రులారా, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ ప్రోగ్రామ్స్ని మీ అందరికీ షేర్ చేయండి, అందరికీ కామెంట్స్ లైక్ చేయండి, కామెంట్స్ రూపంలో పెట్టండి. ఇంకా ఇంకా విశేషమైనటువంటి వస్తువులతో మీ ముందుకు వస్తాను. ఇది అత్యంత విశేషమైనటువంటిది పగడములు. ఎప్పుడు కూడా గణపతి యంత్రం ఎలా ఉంటుందంటే గణపతి అథర్వణ శీర్షం కానీ, గణపతి తాపిన్యోపనిషత్తు కానీ, లేకపోతే గణపతి వైభవం మొదలైనటువంటి గ్రంథాల్లో గణపతి యొక్క యంత్రం త్రికోణాకారంలో ఉంటుంది అని చెప్తారు గణపతి యంత్ర పూజా విధానంలో. కానీ ఈ త్రికోణాకారంలో ఉన్నటువంటి పగడాలు, ఇది బ్రాస్లెట్ చేతికి, ఇదే ఉంగరంగా కూడా ఒక పీసు ఉంగరంగా కూడా చేసి పెట్టుకోవచ్చు. ఎవరికైతే నవగ్రహములలో కుజగ్రహ దోషాలు ఉంటాయో వాళ్ళకి కానీ, కుజుడికి రత్నం పెట్టవలసినటువంటి వాళ్ళకి కానీ, అలాగే శరీరంలో శక్తి లోపించినటువంటి వాళ్ళు కానీ, ఊరికే గొడవల్లో తగాదాల్లో ఇరుక్కుంటున్నటువంటి వాళ్ళు కానీ, పోలీసు ప్రాబ్లమ్స్, కోర్టు ప్రాబ్లమ్స్, లిటిగేషన్స్లో పడుతున్నటువంటి వాళ్ళు కానీ, తరచూ యాక్సిడెంట్ల ద్వారా ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళకి కానీ అద్భుతమైనటువంటి ఔషధం ఇది. ఇటు ఫ్యాన్సీగాను ఉంటుంది చక్కగా చూడటానికి. ఇది ప్యూర్ సిల్వర్లో చేసినటువంటిది. ఇదే గోల్డ్లోనూ చేయించుకోవచ్చు, పంచలోహాల్లో చేయించుకోవచ్చు, కాపర్లో చేయించుకోవచ్చు, వెండిలో చేయించుకోవచ్చు. అందానికి అందం, ఫ్యాన్సీకి ఫ్యాన్సీ, ఫలితానికి ఫలితం. ఇది శ్రీపీఠం రుద్రాక్షశాల యొక్క ప్రత్యేకత. కాల్ చేయండి, వివరాలు తెలుసుకోండి, వీటిని సంపాదించుకొని ఆచరించడానికి ప్రయత్నం చేయండి.